దేవునికి స్తోత్రం. ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభునందు మీ అందరికీ, నాకన్నా చిన్నవారైనటువంటి వారికి, అలాగే నాకన్నా పెద్దవారైనటువంటి వారికి, దేవుని ప్రజలకు అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు వందనాలు తెలియచేస్తున్నాం. ఈ యొక్క ఛానల్లో ఇప్పటికీ పది ప్రార్థనలు అనేది మనం ధ్యానించాము. ఎందుకు ప్రార్థనల గురించే ఈ యొక్క వాక్యాలు చెప్పబడతా ఉన్నాయి అంటే, నేటి దినాల్లో ప్రార్థన చాలా అవసరం. ఎందుకంటే అపవాది ప్రార్థన లేని జీవితాలు, క్రైస్తవ జీవితాల్ని మార్చేస్తూ ఉన్నాడు. క్రైస్తవ జీవితంలో ప్రార్థన లేకుండా చేస్తూ ఉన్నారు. చాలామంది నేను చూసినప్పుడు ప్రార్థన మేము చేయలేకపోతున్నామండి, నాకు బలహీనంగా ఉందండి, నాకు ఇలా ఉందండి, నేను ఎక్కువ ప్రార్థించలేకపోతున్నానండి అని వారు చెప్పటం మేము విన్నాం. కనుకనే దానిని బట్టి ప్రతి ఒక్కరూ ప్రార్థనతో దేవుని దగ్గర నుంచి సహాయం పొందుకోవాలని, ప్రార్థనలో విజయాలు సాధించాలని, ఏ ప్రార్థనకి ఎలాంటి విజయం వచ్చిందో అన్నది తెలుసుకోవాలన్న ఒక ఉద్దేశంతో మరి ఈ ప్రార్థనలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రార్థనలు అనే ఆ కార్యక్రమాన్ని మరి మేము వాక్యముని చెప్పటం జరుగుతూ ఉంది. కనుక ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని ప్రభు ప్రేరట మీకు అందరికీ మనం చేస్తూ ఉన్నాము. మా ఛానల్ మీరు అందరూ కూడా చాలా చక్కగా చూస్తున్నారు. అనేక మంది దానికి స్పందించి మీ యొక్క విలువైన సమయాన్ని ఆ యొక్క వాక్యాన్ని లేకపోతే ఆ యొక్క కార్యక్రమాన్ని వింటున్నారు. అంతేకాకుండా మీ యొద్ద నుంచి మాకు మంచి సమాధానం కూడా వస్తూ ఉంది. లైక్ చేస్తున్నారు, అలాగే మంచిగా కామెంట్ చేస్తూ పంపిస్తూ ఉన్నారు. కాబట్టిగా మీ అందరికీ మా వందనాలు మరొకసారి మా యొక్క ఛానల్ తరపు నుంచి, అలాగే మా సంఘం తరపు నుంచి మీ అందరికీ మా వందనాలు తెలియజేస్తున్నాము. కనుక మీరు ఇంకా ప్రార్థనలో ఎత్తిపల్లాలు లోతుపాతులు తెలుసుకుని ఆ జయ జీవితాన్ని పొందుకోవాలని, ప్రభువారు ఒకవేళ రాకడి ఇప్పుడు సమీపమైతే మనకి ప్రార్థన ద్వారా మెలకువ అనేది వస్తుంది. ఆ రాకడలో మనం అందరం కూడా ఎత్తబడే గుంపులో ఉండాలనే ఒక ఆశతో ఈ ప్రార్థనల గురించి మరి చెప్పడం జరుగుతూ ఉంది. ఒకవేళ ఈ ప్రార్థనలో ఎలాంటివైనా మీకు అనిపిస్తే, నేను చెప్తున్నా, దీంట్లో మీరు మాకు ఏదైనా తెలియచేయాలనుకుంటే మీరు కామెంట్స్ రూపుగా తెలియచేయండి. దాన్ని మేము సరిచేసుకొని ఆ విషయాన్ని ఇంకా ఎలాగా దేవుని ప్రజల్ని ముందుకు నడిపించాలి, వారికి ఎలాగా దేవుని గురించి తెలియచేయాలన్నది మేము కూడా ఆ విషయంలో మేము ముందుకు వెళ్తాము. కనుక మీరందరూ కూడా ఈ యొక్క ప్రార్థనలు తెలుసుకొని అట్టి రీతిగా ప్రార్థన చేసి దేవుని యందు కార్యాన్ని పొందుకొని అమ్మి మన విరోధి అయిన అపవాదిని జయిస్తూ దేవునిలో ముందుకు వెళ్ళాలని ఆ యొక్క ఉద్దేశంతో ఈ మాటలు చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే అలాంటివి నేను చాలా అనుభవించాను.
అనుభవపూర్వకంగా చెప్తున్నవి, ఎక్కడో చూసినవో చదివినవో కాదు. అలా చూసి చదివి చెప్పినవి తప్పని నేను చెప్పటం లేదు, కానీ మా జీవితంలో ప్రార్థన ద్వారా మేము ఎలా సాధించుకుని ఈరోజు ఇలాగా నిలబడ్డానికి దేవుని కృప మాకు ఎలా సహాయం చేశారో ప్రభువారు, అది మేము తెలుసుకున్న మేము అది మాలో ఉండిపోకూడదు, అది అందరికీ తెలియచేయబడాలని ఒక అనుభవపూర్వకంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కనుక మీరు కూడా అలా ప్రార్థనలో సమస్య వచ్చినప్పుడు కృంగిపోకుండా, బలహీన పడిపోకుండా, ఒక్కొక్క ప్రార్థనలో ఒక్కొక్కరు ఎలాగైతే జయ జీవితాన్ని పొంది దేవుని యొద్ద నుంచి కార్యాన్ని పొంది అనేకులకి ఆశీర్వాదకరంగా నిలబడి జీవ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో వారి పేరును లెక్కించబడిందో ఆ విధముగా మనం కూడా చేసి పరలోకంలో జీవ గ్రంథంలో ప్రార్థనా పరుల యొక్క ఆ యొక్క గ్రంథంలో మన పేర్లు రాయబడాలని, లెక్కించబడాలని ఒక ఉద్దేశంతో మరి ఇది జరిగించడం జరుగుతూ ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.